వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నాయకులు, అట్లాగే ప్రజలు, ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్మార్ట్ రైస్ కార్డు పంపిణీ కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభమైంది. మన గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని తెనాలిలో ప్రారంభం చేశారు. తర్వాత రాష్ట్రమంతా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టెక్నాలజీ, సాంకేతిక విజ్ఞానంతో అనుసంధానమై ఉన్న కార్డు ఇది. ఇప్పుడు మీరు ఈ కార్డు తీసుకొని పోతే ఈ కార్డు ఒకసారి స్వైప్ చేస్తే ఇక్కడ మీకు గుర్తుంటుంది. ఇది స్వైప్ చేస్తే మొత్తం ఈ కుటుంబ వివరాలన్నీ కూడా వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్లో కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళ వయసు ఏంటి అనేటివి రావడంతో పాటు మీరు ఏ ఏ నెలలో బియ్యము, సరుకులు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు అనే వివరాలు కూడా వస్తాయి.